నా పేరు చౌదరి నాగప్ప. మన ఊరు ముగమానగుంది,
మండలం.
మండలము ఒళగొంద, కర్నూలు డిస్టిక్. ఇది ఆక్సివెజ్ rootex వాడి నేను మన పంటకి వాడి పదహైదు రోజులు అవుతుంది. ఇది ముప్పై ఐదు రోజుల పంట. ఏ కొట్టి అది కొట్టి పదహైదు రోజులు అయినా ఏం ఇంతవరకు ఒక్క దోమ కూడా లేదు, ఒక్క పేను లేదు, ఏం లేదు. పసురుదాన చాలా నీటంగా ఉంది. ఇది సైడ్ లాకులు కొమ్ములు బాగా వచ్చినాయి, చాలా చాలా దగ్గర దగ్గర బాగా వచ్చినాయి. అందరూ రైతులు అందరూ కొట్టాలని నా మనవి. చాలా బాగుంది. నేను ఇంతకుముందు ఎప్పుడు వాడలేదు ఇది, అంత మిరపకాయ వాడినాను, పత్తి కాటన్ కంటే ఇదే ఫస్ట్ వాడుతున్నాను. అందరికీ బాగా కొట్టాలని ఇది నేను కొట్టి ఇప్పుడు పదహైదు రోజులు అయింది. ఏ మందు అవసరం లేదు, దోమ లేదు, ఇంకా ఏం లేదు. ఇప్పుడు పద పదొక పదకొండు అవుతుంది, అయినా కూడానే ఏడ గ్రీనెస్ తగ్గలేదు. చాలా చాలా పచ్చిదనం ఉంది. ఈ మందు అందరూ కొట్టాలని నేను ఇది చేస్తున్నాను.
అంటే మీరు ఎన్నిసార్లు సేద్యం చేశారన్న దీన్ని?
ఇది ఒక మూడు సార్లు గుంటకు పారిచాం సార్, జంతగా గుంటగా రెండు సార్లు జంతగా, ఒకసారి గుంట రెండు గుంట రెండు సార్లు గుంటకు సార్.
గుండె వేశారు. ఓకే, ఎందుకంటే మనకు సేద్యం చేసే కొద్దిగా అంటే బెట్టకు వస్తాయి మొక్కలు. అయినా మీకు ఎక్కడైనా గ్రీనిష్ తగ్గిందా?
అసలు ఎక్కడే ఎక్కడ తగ్గలేదు సార్, గ్రీనెస్ చాలా నీటంగా ఉంది.
ఉమ్. మీరు ఈ మందు కొట్టి పదహైదు రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది సార్, ముప్పై ఐదు రోజులు అయింది నాటి, పదహైదు రోజులు అయింది సార్ మందు కొట్టి.
ఆ, ఓకే.
ఏ మందు ఇంకా అసలు ఒక్క దోమ కూడా లేదు, పచ్చి దోమ లేదు, తెల్ల దోమ లేదు. గ్రీనెస్ బాగుంది. సైడ్ కొమ్ములు సైడ్ లాకులు చాలా బాగా వచ్చినాయి సార్, దగ్గర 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 కొమ్ములు
అంటే మీరు పద ఆ, మందు కొట్టి ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా మీకు ఎక్కడ దోమ కనిపించడం లేదు.
ఎక్కడ తగ్గలేదు సార్, దోమలే ఒక్క దోమ కూడా లేదు సార్.
మీకు బ్రాంచెస్ ఎట్లా ఉన్నాయి?
అక్కడ ఎక్కడ దగ్గర దగ్గర సార్, చాలా దగ్గర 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 వచ్చినాయి చూడుగా, చాలా
దగ్గర దగ్గర ఉన్నాయి. ఇంకోటి ఇంకోటి ఏంటంటే మన మందులు కొట్టుకుంటే ఎర్లీ క్రాప్ అంటే తొందర క్రాప్ సెట్ అవుతుంది.
చాలా
ఎందుకంటే ఆల్రెడీ మనకు మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి.
చాలా దగ్గర దగ్గర. అప్పుడే ఇప్పుడు చాలా దగ్గర దగ్గర చూడండి సార్, ఒక రెండు అంగులకే ఒక కొమ్మ అట్లా వచ్చినాయి, చాలా దగ్గర దగ్గర.
ఆ, మనకు ఒక్క మొక్కకి రెండు మూడు మొగ్గలు కనబడుతున్నాయి. ఆ, అదే ఆ డిఫరెన్స్ చూడండి ఒకసారి.
వేరే మందులు భయాలు గిరయాలు కొట్టినా దూరం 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 వస్తాయి సార్.
ఆ, అది ఆ డిఫరెన్స్ మీరు కనుక్కోవాలి.
చాలా దగ్గర ఇట్లా లాకులు దగ్గర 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 వచ్చినాయి సార్.
మీకు ఎంత దగ్గర దగ్గర ఉన్నాయి చూడండి, లాకులు కింద ఉంటే లాకులు వస్తున్నాయి.
చాలా దగ్గర దగ్గర వచ్చినాయి సార్. చాలా చూడు పదకొ ఇప్పుడు మూడు సార్లు సేద్యం చేసినాం సార్. అసలు వేరే అదైతే ఏం చాలా బెట్టుకొచ్చేది, చాలా ఎట్లా పసురుదాం.
అవును, బెట్టకు వస్తుంది.
ఇప్పుడు పన్నె పదకొండు పైన అవుతుంది సార్ టైం కూడానే.
అవును
ఏడన్నా నీట్నెస్ ఎట్లున్నాయి, నీళ్ళు కట్టిన చేను ఉన్నట్లు ఉంది సార్.
అవును, నీళ్లు కట్టారేమో చేను అన్నట్టు ఉంది.
చాలా చాలా నీట్నెస్ ఉంది సార్,
మీకు బాగుంది కదా రిజల్ట్ అయితే?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. నేను కూడా ఇరవై ఎకరాల మీద వాడినాను సార్. ఇప్పుడు అందరూ కొట్టాలని మనవి చేస్తున్నాను.
ఓకేనా ఓకేనా, బాగుంది కదా మీకైతే రిజల్ట్ అయితే?
చాలా బాగుంది సార్.
Thank యూనా.
Thank you sir, thank you.